టైం ట్రావెల్ స్టోరీస్ అఫీషియల్కు స్వాగతం. ఆమె కనబడుటలేదు. ఎక్కడ ఏ మృతదేహం కనిపించినా అతనిలో భయం. ఇంతకూ ఆమె ఎవరు? ఆమె ఏమైంది? క్రైమ్ నవలలు రాసే ప్రముఖ రచయిత కార్తికేయకు తెలిసిన మిస్టరీ ఏమిటి? టైం ట్రావెల్ చేసి ఆ మిస్టరీ తెలుసుకుందాం. ప్రముఖ రచయిత విజయార్కే రాసిన ఫినిషింగ్ టచ్ కథ ఫినిషింగ్ మిస్ అవ్వకుండా, ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ను చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరే రచయిత అయితే ఈ కథకు ఎలాంటి ముగింపు ఇస్తారో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకెందుకాలస్యం, కథలోకి టైం ట్రావెల్ చేద్దాం. పాతికేళ్ల తర్వాత నేను మళ్లీ అలివేణిని చూస్తానని అనుకోలేదు. అసంపూర్తిగా ఉన్న ఆమె కథను రాస్తానని అనుకోలేదు. రచయిత వ్రేళ్లు కీబోర్డు మీద కదులుతున్నప్పుడు అక్షరాలను ఆవాహన చేసుకున్న కథ కథనమై కథనరంగంలో అడుగిడినప్పుడు ఒక నేరం తన రూపం మార్చుకుంది. పాతికేళ్ల క్రితం చలికాలం, రాత్రి పన్నెండు కావడానికి పది నిమిషాలు బాకీ ఉంది. సరిగ్గా అప్పుడే కాలనీలోకి పోలీస్ వెహికల్ వచ్చింది. ఆ వెహికల్ సరాసరి అలివేణి ఇంటి దగ్గర ఆగింది. కాలనీ వాళ్లంతా నిద్రలోంచి ఉలిక్కిపడి లేచారు పోలీస్ వెహికల్ సైరన్ శబ్దం విని. రెండు రోజులుగా అలివేణి కనిపించడం లేదు. రెండు రోజులుగా కనిపించకపోవడంతో నాకు అనుమానం, భయం కలిగాయి. నాకు తెలిసిన పోలీస్ అధికారికి విషయం చెప్పి సీక్రెట్గా ఎంక్వైరీ చేయించాలని అనుకున్నాను. అంతలోనే పోలీస్ వెహికల్ వచ్చింది. పోలీసులు వెహికల్ దిగి అలివేణి ఇంట్లోకి వెళ్లారు. ఇళ్లలో ముసుగుతన్ని పడుకున్నవాళ్లు లేచొచ్చారు. నేను క్రైమ్ నవల రచయితను కావడం, పోలీస్ అధికారులతో పరిచయాలు కలిగి ఉండడం వల్ల పోలీసులతో పాటు లోపలికి వెళ్లాను. పోలీస్ ఇన్స్పెక్టర్ నన్ను గుర్తుపట్టి విష్ చేసి విషయం చెప్పాడు. చెరువులో ఒక డెడ్బాడీ దొరికింది. స్పాట్లో అలివేణి అని ఎంబ్రాయిడరీ చేసి ఉన్న చేతి రుమాలు దొరికింది. రెండు రోజుల క్రితమే తన భార్య కనబడడం లేదని అలివేణి భర్త రిపోర్టిచ్చాడు. డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడానికి అలివేణి భర్త నిరంకుష్ను తీసుకువెళ్లడానికి వచ్చారు. అతని మొహంలో నెత్తురు చుక్కలేదు. భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవేళ ఆ డెడ్ బాడీ అలివేణిదే అయితే తనకు శిక్ష పగటం ఖాయమనుకున్నాడు. నా మనసు భారమైంది. ఆ డెడ్ బాడీ అలివేణిది కాకూడదని బలంగా కోరుకున్నాను. అలివేణి భర్త నిరంకుష్తో పాటు నేనూ మార్చురీకి వెళ్లాను. ఆ డెడ్ బాడీ అలివేణిది కాదు అని తేలడంతో ఊపిరి తీసుకున్నాను. అలివేణి తండ్రి చక్రాల కుర్చీలో వచ్చాడు. తన కూతులు చావుకి కారణం అల్లుడే అని ఏడుస్తూ పోలీసులకు చెప్పాడు. రోజులు గడుస్తున్నాయి. రెండు రోజుల తర్వాత మూడేళ్ల పసిపాప శవం రైల్వే స్టేషన్లో కనిపించింది. నిరంకుష్ను తీసుకువెళ్లారు. ఆ పసిపాప తన బిడ్డ కాదని తెలిసేవరకు నిరంకుష్ తేరుకోలేకపోయాడు. మొదటిసారి అతనికి భయం పరిచయమైంది. వారంలో రెండు మూడుసార్లు ఇలా పోలీస్ స్టేషన్ చుట్టూ, మార్చురీల చుట్టూ తిరగాల్సి వస్తోంది. నిరంకుష్ రోజురోజుకూ చిక్కిపోతున్నాడు. ఎప్పుడు ఏ క్షణం పోలీసులు వస్తారో అనే భయం. ఎక్కడా ఎప్పుడు ఏ డెడ్బాడీ దొరికినా భయమే. పసిపాపల అనాథ శవాలు దొరికినా భయమే. భయంకన్నా భయంకరమైన భయం మరోటుండదు. అందులోనూ తప్పు చేసినప్పుడు కలిగే ఏర్పడే భయమే వేరే. రోజులు నెలలుగా మారాయి. నాకు అలివేణి ఇంటివైపు చూసినప్పుడల్లా మనసు భారంగా అనిపించేది. ఇదివరకులా ఆ ఇంటిలోంచి ఏడ్పు చప్పుళ్లు వినిపించడం లేదు. శ్మశానంలా ఉంది ఆ ఇల్లు. నిరంకుష్ ఎప్పుడు వెళుతున్నాడో, ఎప్పుడు వస్తున్నాడో తెలియడం లేదు. అప్పుడప్పుడు పోలీసులు వస్తూనే ఉన్నారు. అలివేణి మిస్సింగ్ ఒక మిస్టరీగా మిగిలిపోయింది. ఆమె డెడ్ బాడీ కాని, కూతురి డెడ్ బాడీ కాని దొరకలేదు. అలా అని వాళ్ల ఆచూకీ దొరకలేదు. కొన్నాళ్ల తర్వాత నిరంకుష్ చెప్పపెట్టకుండా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాడు. ఆ ఇంటిలోకి మరో జంట దిగింది. నాకు మాత్రం అలివేణి జ్ఞాపకం ఒక మిస్టరీలా ఉంది. ఇది జరిగిన పాతికేళ్ల తర్వాత. కారు రోడ్డుమీద షికారు చేస్తోంది. నా దృష్టి ఒక్కసారిగా రోడ్డు క్రాస్ చేస్తున్న వ్యక్తిమీద పడింది. చిన్న ఉలిక్కిపాటు. అలివేణి. అవును, అలివేణి. పాతికేళ్ల తర్వాత కనిపించిన అలివేణి. ముఖం బాగా గుర్తు. ఎగ్జైట్మెంట్ను కవర్ చేస్తూ కారు స్టార్ట్ చేశాను. కుడివైపుకు టర్న్ చేశాను. అలివేణి ఎడమపక్కగా నడుస్తోంది. కారు ఆమె పక్కనే ఆపి అలివేణి అని పిలిచాను. అలివేణి కాదు. కాని అదే ముఖం, అదే అందం, అదే చెక్కుచెదరని చిరునవ్వు. చీరలో నిండుగా కనిపించే అలివేణి చుడిదార్లో ఉంది. కారు దిగి ఆమె దగ్గరికి వెళ్ళి అలివేణి అనగానే ఆమె నా వైపు చిరునవ్వుతో చూసి మర్యాదపూర్వకంగా చేతులు జోడించి, నా పేరు నీలవేణి, అలివేణి మా అమ్మ అన్నది. సారీ అని నేనింకా మాట్లాడుతుండగానే, నాకు తెలుసు మీరు అలివేణి అనగానే నన్ను చూసి అమ్మా అనుకున్నారని. మీరు కార్తికేయ, ప్రముఖ క్రైమ్ నవలా రచయిత. మిమ్మల్ని తెలియనివారుండరు. పాతికేళ్ల కిందట మీరు రాసిన నవలలు అమ్మ దగ్గర భద్రంగా ఉన్నాయి. ఈ మధ్య రాసిన Adventure at Death Valley, Midnight at Twelve కథలు కూడా ఆమె నవ్వుతూ చెప్పింది. ఆ అమ్మాయితో నేను అలివేణి ఇంటికి బయలుదేరాను. ఒక చిన్న ఇంటి దగ్గర స్కూటీ ఆగింది. అందమైన పొదరిల్లులాంటి ఇల్లు. చుట్టూ పూల మొక్కలు. కాటన్ అలివేణి సోఫాలో కూర్చుని ఉంది. ఆమె కూర్చున్న సోఫా వెనక నేను రాసిన క్రైమ్ నవలలు. నన్ను చూసిన అలివేణి కళ్లలో ఎన్నో భావాలు. మేడమీద నేను, అలివేణి, ఆకాశంలో నక్షత్రాలు. నా ప్రశ్నలకు సమాధానం అలివేణి చెప్పడం మొదలుపెట్టింది. నా భర్తలోని అన్ని లోపాలూ భరించాను.
కానీ నా స్థానంలో మరొకరిని అతను ఆహ్వానించడాన్ని భరించలేకపోయాను. అరిచి అల్లరి చేయనా? ఆత్మహత్య చేసుకుని నా జీవితాన్ని అర్ధాంతంగా ముగించనా? నా భర్తతో విడాకులు తీసుకుని విడిగా ఉండనా? నా బిడ్డను అకారణంగా నాతోపాటు చంపుకోవాలా? ఏ పాపం చెయ్యని తనను చంపే హక్కు నాకి ఎవరిచ్చారు? అలా అని నా భర్తకు విడాకులిస్తే అతను ఎఫైర్ పెట్టుకున్న అమ్మాయితో సజావుగా కాపులం చేస్తాడా? మళ్లీ మరో ఎఫైర్ పెట్టుకోడన్న గ్యారంటీ ఏమిటి? అందుకే నేను చావకుండా ఉన్నాను. నా మృతదేహం దొరకే వరకు అతనిని చట్టం శిక్షించదు. కేసు మూసేసే వరకు అతను అనుభవించిన, అనుభవిస్తున్న భయం కూడా శిక్షలాంటిదే. నా భర్త కొన్నాళ్లు చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించాడు. మానసిక ప్రశాంతత కోల్పోయాడు. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాడు. ఆరు నెలలు నరకమనుభవించాడు. శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా. ఇప్పటికీ ఎక్కడైనా ఎవరి మృతదేహమైనా కనిపిస్తే అది నేనేమోనని ఉలిక్కిపడిలేస్తాడట. అతను చేసిన తప్పుకు ఆ శిక్ష విధించాలనిపించింది. అతను ఎఫైర్ పెట్టుకున్న అమ్మాయిను కలిశాను. నా భర్త గురించి అంతా చెప్పి జాగ్రత్తగా ఉండమని, నా విషయం ఎవరికీ చెప్పవద్దని చెప్పాను. నేనే పోలీసులకు కాల్ చేసి అనాథ శవాలకు సంబంధించిన సమాచారమిచ్చాను. నా భర్తకు ఫోన్ చేసి ఫలానా చోట ఫలానా శవముందని చెప్పాను. అతడిని శిక్షించాలని కాదు, అతనిలో తప్పు తాలూకు భయం తెలియజేయాలని. నేను చేసిన పనితో భయపడి మరో ఎఫైర్ జోలికి వెళ్లకుండా ఆమెతో బుద్ధిగా ఉంటున్నాడు. అతనికి ఇద్దరు కూతుర్లు అని తెలిసింది. ఆమె కళ్లలో సన్నటి కన్నీటి పొర. నా నాన్నకు నేను ఎక్కడ ఉన్నానో తెలియకుండా జాగ్రత్తపడ్డాను. నా నాన్నకు టీకొట్టు పెట్టించాను. నా కూతురికి నేనే తల్లీ తండ్రి. తను సివిల్స్కు ప్రిపేరవుతోంది, చెప్పింది అలివేణి కళ్ళు తుడుచుకుంటూ. తన భర్త చేసిన నేరానికి, ఘోరానికి ఇచ్చిన ఫినిషింగ్ టచ్ నాకు నచ్చింది. ఒక క్రైమ్ రూపు మార్చుకొని అలివేణి భర్తకు తగిన శిక్ష వేసింది. నీలవేణి ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఏసీపీగా ఛార్జ్ తీసుకుంది. ఇది అలివేణి విజయం. నేరాన్ని శిక్షించడానికి నేరమే శిక్షాస్మృతిగా ఆయుధంగా మార్చుకున్న అలివేణి కథ ఇది. కీబోర్డు మీద నేను రాసిన క్రైమ్ స్టోరీ ఫినిషింగ్ టచ్ నేరాన్ని నేరంతో ఎదుర్కోవాలని, నిరంకుష్ లాంటివాళ్లకు అంకుశంలా ఒక రెడ్ అలర్ట్ వార్నింగ్లా మారాలని చెబుతూ, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.